అప్పలరాజు, srungavarapukota సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి. సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు పేదలకి ఇళ్ల స్థలాలు 3 సెంట్లు ఇవ్వాలని, పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వాలనేసి ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిందో హామీ ప్రకారంగా కొత్త వలసలో కూడా పేదలందరూ ఉన్నారు. ఇప్పటికే వీళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చున్నారు. గత టీడీపీ ప్రభుత్వం హయాంలో కూడా పట్టాలు ఇచ్చారు. అలాగే ఇప్పుడు ఇళ్ల స్థలాలు లేని వారు కూడా ఉన్నారు. కానీ నేటికి కూడా ఆ పేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు చూపించలేదు. కోర్టు లిటిగేషన్ ఉందని అది ఉంది ఇదని చెప్పేసి ఈ రోజు వరకు కూడా ఆ పేదలు స్థలాలని కేటాయించలేదు. ఈరోజు అద్దెళ్ళల్లో ఉంటున్నారు. అద్దెలు కట్టుకోలేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు. వాళ్ళు బతుకు తెరువు అనేది చాలా కష్టంగా ఉంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చిందో పేదలకి 3 సెంట్లు ఇళ్ల స్థలం ఇస్తామనేసి అన్నారు. 3 సెంట్లు ఇవ్వాలి. అలాగే 4 లక్షలు ఇంటి నిర్మాణానికి ఇస్తానన్నారు. కానీ సిపిఐ కోరేది ఏంటంటే ఈరోజు సామగ్రి ఖర్చు పెరిగింది, ఇంటి నిర్మాణం ఖర్చు పెరిగింది కాబట్టి కనీసం 5 లక్షలు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. లేని యెడల భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పట్టాలు ఉన్న వాళ్ళకి ఎంతగా వెంటనే స్థలం చూపించాలి. గతంలో పట్టాలు ఇచ్చిన వారికి వెంటనే 3 సెంట్లు స్థలం ఇవ్వాలి. పట్టాలు లేని వారికి కూడా అర్హులైన పేదలకి 3 సెంట్లు స్థలం ఇవ్వాలి. పట్టాలు ఉన్న వాళ్ళకి ఎంతగా వెంటనే స్థలం చూపించాలి. గతంలో పట్టాలు ఇచ్చిన వారికి వెంటనే 3 సెంట్లు స్థలం ఇవ్వాలి. పట్టాలు లేని వారికి కూడా అర్హులైన పేదలకి 3 సెంట్లు స్థలం ఇవ్వాలి. పట్టాలు లేని వారికి కూడా స్థలాలు ఇవ్వాలి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.